అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన వీరేంద్ర అనే యువకుడు జూలై పదిన సౌదీ అరేబియాకు వెళ్ళాడు ఏజెంట్ ద్వారా సౌదీకి వెళ్లిన ఆ యువకుడు తనను ఏజెంట్ మోసం చేశాడని ఎడారిలో నానా కష్టాలు పడుతున్నానని ఇంకో పది రోజులు ఇక్కడే ఉంటే తాను చనిపోవచ్చునని తనను కాపాడాలంటూ ప్రభుత్వాన్ని వేడుకుంటూ సెల్ఫీ వీడియోలో తన ఆవేదన వ్యక్తం చేశాడు అక్కడ నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారులోకి నేను ఈ నెల తారీఖున తారీఖునొచ్చానండి ఖత్రు అక్కడి నుంచి పదకొండో తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఏడారులోకి తీసుకొచ్చేస్తారండి అక్కడ ఆ బాబు నన్ను మూడు నాలుగు రోజుల నుంచికుని సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి రెండు ఎడారులోని నాకు పదకొండవ తారీఖు నుంచి ఇప్పటి వరకు నాకు ఆరోగ్యం ఏం బాగలేదండి రత్ంతో వాంతులు అయిపోతున్నాయి ముక్కలు అంటారు రత్నం వచ్చేస్తుందండి అంబాచిపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందిన సరేళ్ల వీరేంద్ర కుమార్ జూలై పదిన ఏజెంట్ ద్వారా ఖతర్ వెళ్లాడు తన వద్ద లక్షా డెబ్బై వేల రూపాయలు తీసుకున్న ఏజెంట్ తనకు మంచి పని ఇప్పిస్తానని చెప్పి సౌదీ అరేబియాకు తీసుకెళ్లాడని అక్కడ తనకు వంట పని ఇప్పిస్తానని చెప్పి ఎడారిలో వంటలకు కాపులాగా పడేశాడని ఆవేదన వ్యక్తం చేశాడు పది రోజులుగా తిండి నీరు లేదని రక్తపు వాంతులతో తన ఆరోగ్యం క్షీణించిందని మరో పది రోజులు ఇలాగే ఉంటే తాను చనిపోవచ్చని ప్రభుత్వం కానీ ఎవరైనా పెద్ద మనసుతో తనకు సాయం చేయాలంటూ సెల్ఫీ వీడియో ద్వారా వేడుకున్నాడు ఇది తీసుకొచ్చిన ఏజెంట్ కి నేను వీసాకి లక్ష డెబ్బై వేలు ఇచ్చానండి లక్ష డెబ్బై వేలు అప్పు చేసి ఇచ్చామండి నేను మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ లేదు అండి కానీ లేదండి పది రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి తన కుటుంబ సభ్యులు అప్పులు చేసి మరి ఎన్నో ఆశలతో తనను ఇక్కడికి పంపించారని ఏజెంట్ తనకు అన్యాయం చేశాడని వాపోయాడు తనను ఎవరైనా ఆదుకోవాలని వీలైనంత త్వరగా తనను స్వదేశానికి రప్పించాలని వేడుకున్నాడు కుమారుడి పరిస్థితి తెలిసి తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నారు కుమారుడు క్షేమంగా తిరిగొస్తే చాలని ప్రభుత్వం స్పందించి సాయం చేయాలని కోరుతున్నారు Certo, Maria.